అందరికీ ముందుగా మా హెల్పింగ్ హ్యాండ్స్ బ్లడ్ డోనర్స్ తరపున ప్రపంచ రక్తదాతల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మా హెల్పింగ్ హ్యాండ్ బ్లడ్ డోనర్స్ అనే గ్రూపు స్థాపించి 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగాను 1500 నుండి 2000 యూనిట్ల వరకు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ ముందు ఈ గ్రూప్ స్థాపించినప్పుడు నేను ఒక్కనే గ్రూపు స్థాపించడం జరిగింది. నాతో పాటు ఇప్పుడు దాదాపు ఈ గ్రూప్లో గత 5 నుండి 6 సంవత్సరాల లోపు దాదాపు 500 నుండి 600 మంది డోనర్స్ మా గ్రూప్లో ఉండడం జరిగింది. ఎక్కడైనా బ్లడ్ అవసరం ఉందని మాకు ఇన్ఫర్మేషన్ రాగానే అక్కడికి డైరెక్ట్గా వీరే వెళ్ళి అక్కడ బ్లడ్ డొనేట్ చేసి ఆపదలో ఉన్న వారిని కాపాడడం జరుగుతుంది. ఇప్పుడు ముందున్న అపోహ ఏంటంటే రక్తదానం చేస్తే మాకు ఏదో అవుతుందని చాలామంది యువత కూడా భయపడుతుంటారు. వారికి చెప్పేది మేము ఒకటే, రక్తదానం చేయడం వల్ల మన లోపల ఉన్నటువంటి రక్తం ప్రెషర్ అన్న ఎక్కువ అవుతుంది. అదేవిధంగా కొత్త బ్లడ్ రావడం వల్ల మన అవయవాలు కూడా బాగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇప్పుడున్న యువతలో దాదాపు 20 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్న వారికే గుండెపోటు వస్తుంది. ఇప్పుడు ఆ గుండెపోటు కూడా రాకుండా ఈ బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఈ గుండెపోటు రాదు కూడా. దీని ద్వారా మేము యువతకి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఆపదలున్న వారికి రక్తదానం చేయాలని మేము కోరుతున్నాం.